శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ అబ్రక సుభద్ర, రచన పి లక్ష్మీ శారదా గారు, గలం జయశ్రీ. ఈ కథ రెండు వేల ఇరవై ఒకటిలో స్వాతి వారపత్రికలో ప్రచురింపబడిన కథ. పదివేల రూపాయలు బహుమతి పొందిన కామెడీ కథ. ఇక కథలోకి వెళితే, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కాకినాడ వెళ్లే కోకనాడ ఎక్స్ప్రెస్ మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఆగి ఉంది. క్యాబ్ దిగి పరుగు పరుగున వచ్చి ఓవర్ బ్రిడ్జ్ మెట్లెక్కి దిగి తమ కంపార్ట్మెంట్ దగ్గరికి చేరేసరికి సుబ్రావ్ సుబ్బులకు ఆయాసం వచ్చింది. ఓ అరగంట ఏసీ కంపార్ట్మెంట్లో కూర్చునేసరికి ప్రాణానికి హాయ్ అనిపించింది. ఓ అరగంటకు ట్రైన్ బయలుదేరింది. కంపార్ట్మెంట్ ఖాళీగా ఉంది. డెబ్బై రెండు మందికి సరిపడే రిజర్వ్డ్ బోగీలో ఇరవై మంది కూడా లేరు. ఇంకెవరైనా వచ్చి కూర్చుంటే బావుండును అనిపిస్తున్న సమయంలో ఓ నలభై ఏళ్ళతను భుజానికి బ్యాగ్ తగిలించుకుని వచ్చి ఖాళీగా ఉన్న ఎదురు సీట్లో కూర్చున్నాడు. అతన్ని పలకరిద్దామనుకునేంతలో అతని ఫోన్ రింగ్ అయింది. అతను మాట్లాడడం ముగిసేసరికి పది నిమిషాలు పట్టింది. ఈలోగా వీడెవడో దొంగ వెధవ కాదు కదా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అంది సుబ్బు సుబ్రావుతో. ఎవడో ఒకడు తోడుకి మరొకడొచ్చాడని సుబ్బరావు సంతోషిస్తుంటే సుబ్బు వాడు దొంగేమో అని అనుమానం రేకెత్తించడంతో అతనిలో కూడా అనుమాన బీజం పడింది. అతను ఫోన్ మాట్లాడడం అయిపోగానే, మీరెక్కడిదాకా, రిజర్వేషన్ ఉందా అని అడిగేసింది సుబ్బు. కాకినాడ, రిజర్వేషన్ లేదు, అర్జెంటు పని పడితే అప్పటికప్పుడు బయలుదేరాను. కండక్టర్ని అడిగితే ట్రైన్ అంతా ఖాళీగానే ఉంది, ఎక్కడో చోట కూర్చోమన్నాడు. తరువాత వచ్చి రిజర్వేషన్ రాస్తా అన్నాడు. మీ పేరు, ఏం చేస్తుంటారు? సుబ్బరావు అడిగాడు. సర్కార్, మ్యాజిక్ షోలు ఇస్తుంటాను అన్నాడు. మ్యాజిక్ చేస్తారా? అంటే మాయలోడన్నమాట అంది సుబ్బు ఆసక్తిగా. అవును, ఇప్పటిదాకా రెండొందల పైగానే షోలు చేశాను అన్నాడు సర్కార్. మరైతే మాకిప్పుడేదైనా చిన్న మ్యాజిక్ చేసి చూపించరు? అడిగేసింది సుబ్బు అతనికి దగ్గరగా జరుగుతూ. సర్కార్ నవ్వి, మీ చేతి ఉంగరం తీసి ఈ కర్చీఫ్లో పెట్టండి అన్నాడు. సుబ్బుకి అనుమానం కలిగింది. సుబ్రావ్ చెవిలో మెల్లగా, వీడు ఉంగరం దొబ్బేడు కదా అంది. నువ్వేగా మ్యాజిక్ చేయమని అడిగావ్ అన్నాడు సుబ్బారావు. సందేహించకండి, మీ ఉంగరం ఎక్కడికి పోదు అన్నాడు సర్కార్. సందేహిస్తూనే సర్కార్ చేతిలో ఉన్న కర్చీఫ్లో ఉంగరం పెట్టింది సుబ్బు. మీ పేరు? అడిగాడు సర్కార్. సుబ్బు, పూర్తి పేరు సుభద్ర చెప్పింది. ఓకే, అబ్రక సుభద్ర, అబ్రక సుభద్ర, అబ్రక సుభద్ర అని మూడుసార్లు మ్యాజిక్ స్టిక్తో కర్చీఫ్ చుట్టూ తిప్పి తెరవగానే ఉంగరం మాయం. అమ్మో నా ఉంగరం అంటూ కంగారు పడిపోతూ అడిగేసింది సుబ్బు. మీ వారు షర్ట్ జేబులో ఉంది, తీసుకోండి అన్నాడు సర్కార్. వెంటనే సుబ్రావ్ జేబులో ఉన్న తన ఉంగరం తీసుకొని సుబ్రావ్ చేతికున్న బ్రేస్లెట్ తీసి సర్కార్కిచ్చి, దీన్ని మాయం చేయండి అంది సుబ్బు.
సుబ్రావు భయపడుతుంటే, మీ బ్రేస్లెట్ మీ ఆవిడ పర్సులో ఉంది, తీసుకోండి అన్నాడు సర్కార్. ఇంకేదైనా మ్యాజిక్ చేసి చూపించరా అని అడిగింది సుబ్బు. సుబ్బు ఇచ్చిన వంద నోటు తీసుకొని ఐదు వందల రూపాయల నోటుగా మార్చేశాడు సర్కార్. ఆ నోటు తనకిచ్చేయమని సుబ్బు అడిగితే నవ్వి దాన్ని మళ్ళీ వంద నోటుగా మార్చి సుబ్బుకిచ్చేశాడు. సుబ్రావ్ సుబ్బుని చూసి నవ్వుతుంటే, మీకెలాగూ డబ్బు సంపాదించడం చేతకాదు, ఇలాగైనా డబ్బులొస్తుంటే చూసి సంతోషించాల్సింది పోయి సిగ్గు లేకుండా నవ్వుతారే అంది సుబ్బు. అది సరేగాని ఈ మ్యాజిక్లన్నీ ఎలా చేస్తారు సందేహంగా అడిగింది సుబ్బు. నాదేం లేదండి, అంతా ఈ మ్యాజిక్ స్టిక్లోనే ఉంది అన్నాడు సర్కార్. ఇలాంటి స్టిక్కులు ఎక్కడ దొరుకుతాయి? నాకొకటి తెచ్చిపెడతారు అడిగింది సుబ్బు. సారీ, ఇది మా మ్యాజిక్ సీక్రెట్ అంటూ దాటేశాడు సర్కార్. అదే టైంలో టికెట్ ప్లీజ్ అంటూ కండక్టర్ వస్తే మొబైల్లో తన టికెట్ వివరాలు చూపించాడు సుబ్రావ్. ఆ తర్వాత సర్కార్ లేచి కండక్టర్ వెనుక వెళ్ళాడు. ఓ పది నిమిషాల తర్వాత వచ్చి కూర్చున్నాడు. మీరు మనుషుల్ని కూడా మాయం చేసి మార్చేసి మళ్ళీ రప్పించగలరా ఆసక్తిగా అడిగింది సుబ్బు. ఓ ష్యూర్ అన్నాడు సర్కార్. అయితే మా వారిని కుక్కపిల్ల కింద మార్చేయి, నాతో ఎక్కడికి రమ్మన్నా రారు. కుక్కపిల్ల అయితే దానికో గొలుసు కట్టేస్తే తోకూపుకుంటూ నా కూడా వస్తుంది అంది సుబ్బు. దొంగ రాస్కెల్, నిన్నేం చేస్తానో చూడు సుబ్బుతో అని, నన్ను కాదబ్బాయ్, దీన్ని గాడిద కింద మార్చే. పొద్దస్తమానం బజార్కి వెళ్ళి ఇదితే అదితే అని నా చేత గాడిద చాకిరీ చేయిస్తోంది, దొంగగాడిద. అందుకే దీన్ని గాడిద కింద మార్చేశావనుకో, గాడిద కష్టమేమిటో తెలిసొస్తుంది అన్నాడు Subbarao. Sir sir cool down, నేనేదో మీరు అడిగారని సరదాగా మ్యాజిక్ చేసి చూపిస్తే మీరు సీరియస్గా తీసుకొని గొడవ పడుతున్నారు అన్నాడు సర్కార్. అంతటితో ఆ వివాదం ముగిసింది. ఇంతలోనే మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టు, అబ్బాయ్ చివరిగా ఒక సందేహం, మా వారి బట్టతల చూసావుగా, నీ మ్యాజిక్ స్టిక్తో అబ్రక్ సుబ్రావ్ అబ్రక్ సుబ్రావ్ అని మూడుసార్లు ఆయన నెత్తిమీద కర్చీఫ్ కప్పి తిప్పితే జుట్టు మొలుస్తుందంటావా అడిగింది సుబ్బు. నాకేం వద్దు, నాకిలా ఉండడమే ఇష్టం అన్నాడు సుబ్బరావు. ఆయన అలాగే అంటారు, నాకు ఆయన్ని మా ఆయన అని చెప్పుకోవాలంటే సిగ్గుగా ఉంది. నాదేమో పెద్ద జడ, చూశావుగా ఎంత బాగుందో అంటూ జడని ముందుకు వేసుకొని చూపించింది. నువ్వు ఆయన బాల్డ్ హెడ్ మీద బోల్డ్ జుట్టు తెప్పించావంటే నీకు అడిగినంత డబ్బిస్తాను అంది సుబ్బు. సుబ్రావుకి కోపం వచ్చింది. నేను నీ మొగుణ్ణని చెప్పుకోవడానికి నీకు సిగ్గుగా ఉందే? చెప్తా, ఇంటికి వెళ్ళాక నీ జడ కత్తిరించేస్తాను అన్నాడు సుబ్రావ్ ఆవేశంతో ఊగిపోతూ. సార్ సార్ ప్లీజ్ సార్, మీరు గొడవ పడకండి, ఇక పడుకుందాం, గుడ్ నైట్ అంటూ లేచి నిల్చున్నాడు సర్కార్. అందరూ ఎవరి బెర్తుల మీద వారు పడుకున్నారు. సుబ్బు పడుకుందేగానే నిద్ర పట్టడం లేదు. బట్టతల మీద జుట్టు మొలిపిస్తాన్రా మొగుడా అంటే వినిపించుకు చావడు తన మొగుడు. నిజం చెప్పాలంటే అది చూసినప్పటి తనకు మూడే రాదు. అందుకే జుట్టులోనే ఉందిరా సరసం గుట్టు అంటే వినిపించుకోడు వెర్రిమొగుడు. ఇలా ఆ రాత్రంతా సుబ్బు ఆలోచనలు సాగుతూనే ఉన్నాయి.
తెల్లవారింది. ఆరు గంటలకు రాజమండ్రి స్టేషన్లో దిగారు సుబ్బు, సుబ్రావు. ఆటోలో ఇంటికి చేరుకున్నారు. ఆ రోజంతా ఇద్దరూ ఎడముఖం పెడముఖంగానే ఉన్నారు. మర్నాటికి అన్నీ మర్చిపోయి మామూలుగా మారిపోయారు. సుబ్బరావు మంచి మూడ్లో ఉన్నప్పుడు సుబ్బు దగ్గరగా చేరి, ఏమండి, నా మీద కోపంగా ఉన్నారా అడిగింది. సుబ్రావు చేతిని తన చేతిలోకి తీసుకొని సున్నితంగా నొక్కుతూ, మనం ఎన్నిసార్లు ఒకరినొకళ్ళం ఇన్ని అనుకోలేదు, కోపమొచ్చి బిగుసుకుపోలేదు, ఆ తర్వాత కలిసిపోలేదు, అంతే, ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉండాలి, మళ్ళీ దగ్గరవుతుండాలి, అదే జీవితం అంటే అంది సుబ్బు. అంతే, సుబ్రావు జారిపోయి సుబ్బుని దగ్గరికి తీసుకున్నాడు. మీరెంత మంచివారండి, నేనెంత అదృష్టవంతురాలను మిమ్మల్ని భర్తగా పొందినందుకు. అందుకనే మీకో రహస్యం చెప్పాలి. మీరు నన్ను తిట్టినా సరే, కొట్టినా సరే, మీలాంటి మంచి మనిషి దగ్గర ఇక నేనేమాత్రం ఆ రహస్యం దాయలేను అంది సుబ్బు. ఏమిటి సుబ్బు, ఏమిటిదంతా అర్థం కాక అడిగాడు సుబ్బరావు. అది తర్వాత చెప్తాగాని మొన్న మీకు అర్జెంటుగా యాభై వేలు అవసరం ఉందన్నారుగా, ఆ డబ్బు నేనిస్తాను అంది సుబ్బు. అంత డబ్బు నీకెక్కడిది అడిగాడు సుబ్రావు. చెప్తానుండండి అంటూ గదిలోపలికెళ్ళి ఓ ప్యాకెట్ తెచ్చి సుబ్బరావు చేతిలో పెట్టి పైన నాప్కిన్ కప్పి తన చేతిలో ఉన్న స్టిక్తో అబ్రక సుభద్ర అబ్రక సుభద్ర అని మూడుసార్లు తిప్పి, ఇప్పుడు చూసుకోండి, మీకు కావలసిన యాభై వేలుంది అంది సుబ్బు. నాప్కిన్ తీసి చూసిన సుబ్రావు చేతిలో ఉన్న డబ్బు లెక్క చూసి, ఇది పదివేలే అన్నాడు. అంతేనా, పదివేలు యాభై వేలు అవుతుందనుకున్నాను, కాలేదా అంటూ వెర్రిమొహం పెట్టింది. అసలు నీకు ఈ పదివేలెక్కడివి, ఆ స్టిక్ ఏమిటి, నీకేమైనా ఆ సర్కార్ మ్యాజిక్ పిచ్చి పట్టిందా అడిగాడు సుబ్బరావు. చెప్తానండి, రాజమండ్రి స్టేషన్లో ట్రైన్ దిగిపోతున్నప్పుడు సర్కార్ మంచి నిద్రలో ఉండడం చూసి వాడి బ్యాగ్లో ఉన్న మ్యాజిక్ స్టిక్ కొట్టేశాను. మరేమో మరేమో అప్పుడప్పుడు మీ షర్ట్ జేబులోంచి కొట్టేసిన డబ్బు పదివేలయ్యింది. మ్యాజిక్ చేసి దాన్ని యాభై వేలుగా మార్చి మీకు ఇద్దామనుకున్నాను. నా కర్మ ఇలా తగలడింది. మీ ఇష్టం, మీరు నాకే శిక్ష విధించినా సరే అంది దోషిగా నిలబడి సుబ్బు. దొంగ రాస్కెల్, ఇలా చిల్లర దొంగతనాలు కూడా చేస్తున్నావన్నమాట, ఏది చేపట్టు అంటూ స్టిక్కుతో రెండు దెబ్బలు వేశాడు సుబ్బరావు. అసలు నీకు బుద్ధుందా? మ్యాజిక్ కేవలం వినోదానికి చేసే కనికట్టే గాని నిజం కాదని కూడా తెలియని నీ అమాయకత్వానికి జాలేస్తోంది. ఏదైనా కష్టపడితే వచ్చిందే నిలుస్తుంది గాని గాల్లోంచొచ్చింది గాల్లోనే కలిసిపోతుంది. ముందు ఆ స్టిక్ బయటపారే అని గట్టిగా అరిచి, నీకెప్పుడైనా డబ్బులు అవసరం పడితే నన్ను అడిగి తీసుకో, నువ్వు అడిగితే నేను కాదంటానా, నాకు తెలియకుండా తీసుకోవడం ఎందుకు చెప్పు అన్నాడు సుబ్రావు. మ్యాజిక్ చేసి పదివేలు యాభై వేలు చేయలేకపోగా తను సుబ్రావు జేబులోంచి రహస్యంగా డబ్బు కొట్టేస్తుందన్న విషయం తెలిసిపోవడంతో అపరాధభావంతో తేలుకుట్టిన దొంగలాగా గమ్మునుండిపోయింది సుబ్బు సుభద్ర. ఇంతటితో జయశ్రీ వినిపించిన పి లక్ష్మీ శారదా గారి కథ అప్రక సుభద్ర సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.